విజయోత్సవాల పేరుతో రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తోందని జెడ్పీ మాజీ చైర్మన్ బండా నరేందర్ రెడ్డి, నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్రెడ్డి విమర్శించారు. ఉద్యోగాల నోటిఫికేషన్లను కేసీఆర్ ప్రభుత్వం ఇస్తే తామే ఉద్యోగాలు ఇచ్చినట్లు కాంగ్రెస్ నాయకులు అబద్ధాలను ప్రచారం చేసుకుంటున్నారని విమర్శించారు.
బుధవారం నల్గొండ పట్టణంలోని బీఆర్ఎస్ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. గతంలో నల్గొండలో అభివృద్ధి కోసం కేసీఆర్ ఇచ్చిన నిధులను, పనులను కొనసాగించాలని కోరారు. నల్గొండలో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి రెండు వందల యాభై కోట్లు, ఏఎంఆర్పీ ప్రాజెక్టు కాలువలో నాలుగు వేల క్యూసెక్కులు పారే విధంగా కాలువ లైనింగ్ మరియు వెడల్పు కోసం పదిహేను వందల కోట్లు కేటాయించాలని డిమాండ్ చేశారు. నల్గొండ పర్యటనకు వస్తున్న ముఖ్యమంత్రిని కలిసేందుకు బీఆర్ఎస్ పార్టీ నాయకులకు అనుమతి ఇవ్వాలని కోరారు. ఆరు గ్యారంటీలలో ఏదీ అమలు కావడం లేదని, కేవలం ఇక్కడి సంపదను ఇతర రాష్ట్రాల ఎన్నికల్లో ఖర్చు చేయడం కోసం కప్పం కడుతున్నారని ఆరోపించారు. మంత్రులు సైతం అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారని, గురుకులాలను భ్రష్టు పట్టించారని విమర్శించారు. హరీష్ రావుపై కేసులు సరికాదని, ఒక క్రిమినల్ ఇచ్చిన ఫిర్యాదుతో కేసు పెట్టడం దుర్మార్గమని, ఇలాంటి కేసులు బీఆర్ఎస్ నాయకులకు కొత్త కాదని, ప్రజల కోసం కొట్లాడేందుకు తాము ఎల్లప్పుడూ సిద్ధమేనని అన్నారు. నాలుగు వేల ఆసరా పెన్షన్స్, రైతు భరోసా, మహాలక్ష్మి ద్వారా మహిళలకు నెలకు ఇరవై ఐదు వందల రూపాయలు, వికలాంగుల పెన్షన్ ఆరు వేలు, కౌలు రైతులు, ఉపాధి కూలీలకు ఇచ్చిన హామీలు అన్నీ పత్తా లేకుండా పోయాయని విమర్శించారు. ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ఏడాది పాటు కాలయాపన చేశారని మండిపడ్డారు. మీడియా సమావేశంలో పార్టీ సీనియర్ నాయకులు కటికం సత్తయ్యగౌడ్, నిరంజన్ వలి, బొర్ర సుధాకర్, మాజీ municipal chairman Mandadi Saidireddy, municipal floor leader Abhimanyu Srinivas, Karim Pasha, Naraboina Bhiksham, Lodangi Govardhan, Vangala Sahadevareddy, Doti Srinivas, Bhuvanagiri Devender, Depa Venkatreddy, Aitagoni Yadaiah, Maragoni Ganesh, Gundreddy Yugender Reddy, Ranjith, Ravula Srinivas Reddy, Merugu Gopi, Vadupula Shankar, Utkuri Sandeep Reddy, Wanaparthy Jyothi, Koppolu Vimalamma, Avinash తదితరులు ఉన్నారు.
ప్రభుత్వం వచ్చిన సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఏదో విజయోత్సవాల పేరు మీద, పండుగలు పూర్తి పండుగల పేరు మీద చెయ్యని దాన్ని చేసినట్టు ఈ రాష్ట్ర ప్రభుత్వం మొత్తం కూడా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ భారీ అడ్వర్టైజ్మెంట్లతోనే ప్రజల్ని మభ్యపెట్టాలని చూస్తున్నారు. నిజంగా మీరు చేసినటువంటి ఒక్కటంటే ఒక్కటి ఏదైనా గతంలో మీరు ఇచ్చిన హామీల్లో ఆరు హామీల్లో ఏదన్నా ఒకటి అమలు చేసిరా? చిత్తశుద్ధి లేనటువంటి మీరు ఏదైతే కేసీఆర్ బిఆర్ఎస్ పార్టీ గత పది సంవత్సరాలు చేసినటువంటి సంక్షేమాన్ని మొత్తం కూడా విస్మరించి ఈరోజు సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ ఏది లేకుండా ఎంతసేపు దేశంలో జరుగుతున్న ఎన్నికలు కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ఉన్నటువంటి వనరులను దోషపెట్టి లేదంటే బ్లాక్మెయిల్ చేసి హైదరాబాద్లో ఉన్నటువంటి ఆస్తుల మీద హైడ్రా పేరిట లేకపోతే మూసీ పేరిట ఇవాళ బ్లాక్మెయిల్ చేసి వచ్చిన డబ్బును తీసుకుపోయి ఇవాళ కప్పం కడుతున్నటువంటి రేవంత్ రెడ్డి, దానికి వంత పాడుతున్నటువంటి మంత్రులు యువజనం సంబంధించి ఏదో ఉద్యోగాలు ఇస్తున్నామని మాట్లాడుతున్నారు. మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీరు ఎన్ని నోటిఫికేషన్లు ఇచ్చారో మీరు చర్చకు రావాలి. మీరు ఇచ్చింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పన్నెండు వేల ఉద్యోగాలకు మాత్రం నోటిఫికేషన్లు ఇచ్చిర్రు. ఇవాళ మీరు మీ మేము చేసిన దాన్ని మీరు చేసిన దాన్ని మీరు చెప్పుకుంటున్నారు తప్ప మీరు చేసింది ఒక్కటి కూడా లేదు. కోకాకోలా కంపెనీ పోయి ఆయన కోకాకోలా కంపెనీ ఈయన తీసుకొచ్చినట్టు ఫోజ్ ఇచ్చి ఇవాళ చేస్తున్నాడు. ఎక్కడిదా కోకాకోలా కంపెనీ? ఇవాళ పారిశ్రామిక వాడలు మొత్తం కూడా వచ్చినాయి అంటే పరిశ్రమలకు సంబంధించి దాదాపు ఇరవై ఐదు శాతం నీళ్లు కాళేశ్వరం ద్వారా పరిశ్రమలకు ఇచ్చి పరిశ్రమలను ప్రోత్సహించి ఇవాళ పరిశ్రమలు తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం ఇవాళ కేసీఆర్ ప్రభుత్వం. మంచినీళ్ళు లేవు, కరెంటు లేదు, ఎవ్వరికి ఇష్ట రాజ్యం, ఏది జరుగుతుందో ఎవరికి పట్టింపు లేని దుస్థితి. ఇవాళ కరెంటు తీసుకోండి, ఇరవై నాలుగు గంటలు కరెంటు ఉండే, కరెంటు పోతే వార్త ఉండే, ఇవాళ కరెంటు ఉంటే వార్త వచ్చిన పరిస్థితి మనందరం చూస్తున్నాం. ఐకేపీ సెంటర్లో వడ్లు వస్తే అమ్మి మొత్తం కూడా డబ్బులు చెల్లించేంత వరకు ప్రతి సెంటర్ను మానిటరింగ్ చేసి సర్పంచ్తో సహా మా ప్రజాప్రతినిధులు అందరూ చేసినటువంటి పరిస్థితి రైతులకు ఇబ్బంది కాకుండా చూసినాం. పత్తి విషయంలో కానీ ఏ విషయంలో కూడా తల రైతులకు ఇబ్బంది కాకుండా చూసినాం. మొన్న మీరందరూ తెలుసు, ఇవాళ రైతులు వచ్చి ఏడుస్తున్నారు, గోస పెడుతున్నారు. మీరు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మీరు ఇచ్చిన హామీలు చేయండి. మీరు ఏవైతే రైతు బంధు ఇస్తున్నారో రైతు బంధు ఇవ్వండి, బీమా చేయండి, ఏవైతే హామీలు ఇచ్చారో హామీ అమలు చేయండి. లేకుంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మీ వెంబట పడతాం. రైతులకు అదేవిధంగా ప్రజలకు రావాల్సినటువంటి ఒప్పుకున్నటువంటి అన్నింటినీ కూడా చేసేంత వరకు కూడా వదిలిపెట్టాం.
భారీ ఎత్తున పెద్ద ఎత్తున వేల మందితో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం కోసం ఎస్ఎల్బిసి లైనింగు, కాలువ వెడల్పు దానికోసం, మరి అదేవిధంగా మేమిచ్చినటువంటి ఏవైతే ప్రా ప్రాజెక్టులు ఉన్నాయో అవన్నీ కంటిన్యూ చేయడం కోసం, కళాభారతి నిర్మాణం కోసం మాస్టర్ ప్లాన్ పూర్తి చేయడం కోసం మాస్టర్ ప్లాన్ కూడా నల్గొండలో ఉన్నటువంటి గ్రీన్ బెల్ట్ ఏరియా కానీ, ఇండస్ట్రియల్ ఏరియా కానీ, ప్రొవైడ్ ప్రొవిడెంట్ ఏదైతే ఉందో పాత ఎనభై ఏడులో ఉన్నటువంటి మాస్టర్ ప్లాన్లో ఏదైతే ప్రొవైడెడ్ ఉన్నదో ఉన్నటువంటి ఉన్నదో అవన్నీ కూడా మరి కొత్త మాస్టర్ ప్లాన్ వస్తే ఇవన్నీ మార్చడానికి అవకాశం ఉంటుంది కాదు. కాబట్టి వెంటనే కొత్త మాస్టర్ ప్లాన్ని పూర్తి చేసి పాత మాస్టర్ ప్లాన్లో ఉన్నటువంటి గ్రీన్ బెల్ట్ కానీ, మరి అదేవిధంగా ఇండస్ట్రియల్ ఏరియా కానీ, ఇంకా ప్రొవిడెడ్ ఉన్నటువంటి ప్రతి దాన్ని కూడా మరి రిలా రిలాక్సేషన్ ఇచ్చి రెసిడెన్షియల్ ఏరియా కింద డిక్లేర్ చేసేదానికి మరి ముందుకు నడవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ నల్గొండలో ఉన్నటువంటి ప్రతి ప్రొవిడెంట్కి సంబంధించినటువంటి ప్రతిది కూడా మార్చాల్సినటువంటి అవసరం ఉంది. ఒకరిద్దరు అవసరాల కోసం ఒకటో రెండో సొంత లాభాల కోసం మారిస్తే అది కరెక్ట్ కాదు. నల్గొండలో ఉన్నటువంటి ప్రతిది కూడా గ్రీన్ బెల్ట్ కానీ, ఇండస్ట్రియల్ ఏరియా కానీ అవన్నీ కూడా మార్చి కొత్త మాస్టర్ ప్లాన్ని అనౌన్స్ చేయడానికి మరి ఈ మూడు ఎజెండాల మీద రేపు మా నియోజకవర్గము ఉన్న ఉన్నటువంటి పెద్ద ఎత్తున మా క్యాడర్ తోటి మరి ముఖ్యమంత్రి గారిని కలిసి రిప్రజెంటే రిప్రజెంటేషన్ ఇవ్వడానికి మరి మేము సిద్ధమవుతా ఉన్నాం. మరి భారీ ఎత్తున వేలాదిగా పోయి మా జిల్లాకు న్యాయం చేయాలి, మా జిల్లాకు అన్ని విధాల లాభం చేయాలి, ఏవైతే పెండింగ్ ఉన్నో అవన్నీ కూడా పూర్తి చేయాలని మరి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారికి మరి మేమందరం కూడా భారీ ఎత్తున పోయి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని మీ ద్వారా తెలియజేసుకుంటూ, మరి నల్గొండ అభివృద్ధిలో రేవంత్ రెడ్డి గారు కూడా గతంలో కేసీఆర్ గారు ఇచ్చినటువంటి ఫండ్స్ ఏవైతున్నాయో అవన్నీ కూడా క్యాన్సిల్ చేయకుండా కంటిన్యూ చేస్తూ కొత్త అనౌన్స్ చేయాలని మరి మనస్ఫూర్తిగా ఈ వేదిక ద్వారా కోరుతా ఉన్నాను. మరి అదేవిధంగా ఎక్కడున్నా మరి ముఖ్యమంత్రి గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి ప్రతిపక్ష పార్టీలను కూడా మరి రిప్రజెంటేషన్స్ తీసుకొని వాళ్ళు ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ కూడా మరి స్పందించాలని కూడా రేవంత్ రెడ్డి గారిని కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ.